క్రూరమైన మృగాలు వేటాడి జంతువులను తింటాయి అని మనకు తెలుసు. కానీ కొన్ని జంతువులు తప్పించుకుంటాయి, కొన్ని చనిపోతాయి. ఎందుకంటే ఎంతటి మృగమైనా శబ్దం చేయకుండా వేటాడి తినలేదు. కానీ మన కథలో ఒక మొసలి సింహం ఉంది. అది ఎంతో చాకచక్యంగా జంతువులను వేటాడుతుంది. ఎలా అంటే శబ్దం చేయకుండా, తప్పించుకునే వీలు లేకుండా వేటాడి తింటుంది. అడవిలో జంతువులు ఒక నిర్ణయానికి వచ్చాయి. సింహం బారి నుండి తమను తాము రక్షించుకునే మార్గం ఆలోచించి సింహం వద్దకు వెళ్ళాయి. ఒక కుందేలు తన మాయ మాటలతో ఇలా అంటుంది, సింహం గారు, మీరంటే అడవిలో ఉన్న జంతువులకు ఎంతో గౌరవం. మీలాంటి మంచి వ్యక్తులు ఇంకా భూమిపై ఉంటారు అంటే ఆశ్చర్యంగా ఉంది. ఎంతో నైపుణ్యం, ఎంతో తెలివి, మీలా మేము ఈ జన్మలో అవ్వలేం. అందుకుగాను మేమంతా మీకు సన్మానం చెయ్యాలి అనుకుంటున్నాం. మీరు అనుమతిస్తే మేము మా ఆనందాన్ని తీర్చుకుంటాం. సన్మానమేగా, చేసుకోండి, ఎవరు వద్దన్నారు? నాకు ఇష్టమే, మీ పని కానివ్వండి అంటూ సింహం అన్నది. జంతువులన్నీ కలిసి ఒక గంటను సింహం మెడలో వేసి పూలతో సత్కరించారు. సింహం ఆనందపడింది. వేడుక పూర్తి చేసుకుని జంతువులు వెళ్ళిపోయాయి. మరుసటి రోజు సింహం వేటకు బయలుదేరింది. కానీ జంతువులు నోటికి చిక్కలేదు. ఎందుకంటే గంట శబ్దం వలన జంతువులు ప్రాణం కాపాడుకున్నాయి.